ఉంది. నైరుతి రెడ్డి గారు చెప్పినట్టుగా వర్కర్స్ 40 మెంబర్స్ ప్లేస్లో చాలా తక్కువ పోతున్నారు అనేసి ఒకటైతే వచ్చింది. సడన్ ఇన్స్పెక్షన్స్ మీరు కూడా చేసి గవర్నమెంట్కి చెడ్డ పేరు రాకోకుండా చేయండి సార్. గతంలో బాగుందనే పరిస్థితికి వస్తుంది, ఆ పరిస్థితి లేకోకుండా ఇంకా మెరుగైంది అనే పరిస్థితికి తీసుకురావాల్సిందిగా మీకు కోరుకుంటున్నా. రెండో విషయం వచ్చేసి సార్, ఇప్పుడు మన 2 years back 100 HP motors ఒక 3 75 HP Motors కొని మన వాళ్ళు టెండర్ వేయడం జరిగింది. ఆ టెండర్ వేశారు, ఇంతవరకు అవి ఎక్కడున్నాయి, అవి ఇన్స్టాల్ చేశారా లేదా, నాకు తెలిసినంత వరకు అవి తీసుకొని వచ్చేసి మనము అక్కడ సైట్లో పెట్టుకోవడం జరిగింది. అవి ఇన్స్టాల్ ఎందుకు ఇంత డిలే అవుతా ఉంది, ఏం చేస్తా ఉన్నారు అధికారులు, ఎందుకు ఇంత నెగ్లిజెన్సీగా ఉన్నారు? 2 సంవత్సరాల దగ్గర నుంచి కాంట్రాక్టర్ తెచ్చి అక్కడ పెట్టినారు, దానికి కనెక్షన్ ఎందుకు ఇవ్వట్లేదు? అది ఒకవేళ ఇస్తే డైలీ 2 డేస్కో 3 డేస్కో మనం నీళ్ళు ఇచ్చే కెపాసిటీ ఉంది. టెండర్ ఎందుకు వేశారు, ఆ వర్కులు బిల్స్ ఎందుకు పే చేశారు, దాన్ని ఎందుకు మీరు వర్కింగ్లోకి తీసుకురావట్లేదు?
మరి
ఇదేమన్నా దీనికి చెడ్డ పేరు తేవాలని అనుకుంటున్నారా, ఏం పరిస్థితి కొద్దిగా చెప్పాల్సిందిగా కోరుతున్నాం. చైర్పర్సన్ గారు, మీరు దయచేసి పక్షపాతం చూపించుకోకుండా మా ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా ఈ పనులన్నీ కొద్దిగా చూడండి మేడం. చూసి ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది, ఉన్నాయి, తెచ్చి పెట్టినారు, ఎందుకు దాన్ని ఇది చేయకోకుండా ఉన్నారు?
ఏం చెప్పండి సార్, మళ్ళీ వాళ్ళు అడుగుతున్నారు కదా, ప్రతిసారి నేను చెప్తానే ఉంటాను, మీరు సమాధానం చెప్తుంటారు, వాళ్ళు మళ్ళీ అడుగుతుంటారు. అది జరిగిందా లేదా అనేది మీరు కరెక్ట్గా చెప్పాలా. ప్రతిసారి చెప్తాను, మీటింగ్ అయిన తర్వాత నెక్స్ట్ మీటింగ్కి వాళ్ళు ఏం అడిగినారో మనం ఏం చేసినాం అనేది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇవ్వాలి మీరు. 40 మెంబర్స్ వాళ్ళలో 20 మంది ఆబ్సెంట్ అవుతుంటారంటే మళ్ళీ మనమంతా ఏం చేస్తున్నాం అనేది మనం ఒకసారి గమనించాలి సార్. ఎందుకంటే మనం వాళ్ళు అటెండెన్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం పోయేలాగా చూడండి మీరు. నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను కూడా వచ్చేస్తాను. 20 మంది ఆబ్సెంట్ అంటే ఎంత వరకు నిలబడిపోతుంది సార్ మరి.
100 HP మోటార్లు 15th finance grant కింద 3 కొనడం జరిగింది. వీటిని ఇన్స్టలేషన్ కోసము ఎంఈ గారిని, ఎస్సీ గారిని ఇన్స్పెక్షన్ జరిగిపోయింది. ఈ ఫస్ట్ వీక్లో ప్లాన్ చేసామన్న ఆ 100 హెచ్పిల్ని ఫిట్టింగ్ చేస్తాం.
ఈ 2 ఇయర్స్ ఎందుకు చేయలేదు? ఈ 2 ఇప్పుడు మేము అడిగినప్పుడు ఏదో ఒక సమాధానం చెప్తారు, ఇక్కడ చేతులు దులుపుకుంటారు. ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు అంటే ఇన్స్పెక్షన్కి టైం లేదా?
అలా కాదన్నా, అలా కాదన్నా.
What is this sir? మీరు ఇచ్చే ఆన్సర్ ఏంది?
ఇప్పుడు నేను
ఇప్పుడు మేము ఏదైనా క్వశ్చన్ వేస్తే దానికి ఏదో ఒక ఆన్సర్ ఇచ్చేస్తారో, అక్కడికి అయిపోతుంది. మళ్ళీ ఒక నెల తర్వాత ఇంకొక 2 కౌన్సిల్లు ఉన్నాయి. ఊరిని బాగుపరచాలనుకున్నారా లేకపోతే చెడగొట్టాలనుకున్నారా?
నెక్స్ట్ కౌన్సిల్ కల్లా
మీరు మేము శాలరీస్ ఇక్కడ ఉండేది అందరూ పబ్లిక్ సర్వెంట్స్, రైట్? ఇప్పుడు మనము వాళ్ళ వాళ్ళ డబ్బులతో మనము తెచ్చి పెట్టి 2 సంవత్సరాలు అయిందంటే ఆ కండిషన్ ఏమైతే సార్? దానికి ఇచ్చిన వారంటీ పోయింది అది.
నెక్స్ట్ కౌన్సిల్ కల్లా అన్న, నెక్స్ట్ కౌన్సిల్ కల్లా ఒక మోటార్ బిగిస్తామన్నా, రెండు ఆల్రెడీ ఉన్నాయి.
నేను అది కాదు సార్ అడిగేది, దానికి ఇచ్చిన వారంటీ పోయి ఉంటుంది, వాళ్ళు ఆన్ చేస్తారు, ప్రాబ్లం వస్తుంది, ఎవరు రెస్పాన్సిబిలిటీ? మీరు ఎంప్లాయీస్ అంతా కలిసి ఇస్తారా చెప్పండి?
కాంట్రాక్టర్కి 2 ఇయర్స్ పీరియడ్ ఉందన్న.
2 ఇయర్స్ అయిపోయింది కదా,
ఏదన్నా లైబిలిటీ ఇంకా లేదన్న, 1 ఇయర్ అవుతుంది, 1 ఇయర్ అవుతుంది, 1 ఇయర్ ఇంకా ఉంది. మేము ఇన్స్టాల్ చేసి ఆ కండిషన్ చెప్తాం.
ఎందుకంత నెగ్లిజెన్సీ సార్? ఇప్పుడు మేము ప్రతి కౌన్సిలర్ 7 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి వాటర్ వస్తున్నాయి అన్నప్పుడు మీరు ఎక్విప్మెంట్ పెట్టుకొని మీరు ఎందుకు ఆ కాంట్రాక్టర్ పైన మీరు ప్రెషర్ పెట్టుకోకుండా పెట్టడం లేదు చెప్పండి? ప్రతి ఒక్క విషయంలో, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఇదే సమస్య ఉంది. ఇప్పుడు చాన్ భాయ్ చెప్పినారు, ధర్మవరం గేట్ నుంచి ఇట్లా ట్రాఫిక్ రావాలంటే చిన్న చిన్న షెడ్లు ఎవరైనా రోడ్ పక్కన వేసుకుంటే వాళ్ళని పీకిస్తారు మన టౌన్ ప్లానింగ్ వాళ్ళు పోయి. ఇప్పుడు పెద్ద పెద్ద కాంప్లెక్స్లు, ఏనుగు బొమ్మలు, బ్యారిగేట్లు ఇవన్నీ పెట్టినారు. మన మున్సిపాలిటీ సైట్ ఎంతవరకు ఉంది, వాళ్ళ సైట్ ఎంతవరకు ఉంది, ఒక్కరన్నా కొంచెం చూసినారా? అక్కడ ఎంత ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందో చూసినారా? ఏదైనా షాపింగ్, ఏదైనా పండగ వస్తే యువతల అవతల మొత్తం వెహికల్స్ ఉంటాయి, దాని ముందర బ్యారిగేట్స్ ఉంటాయి, ప్రజలు ఎట్లా పోతారు సార్? కొంచెం మంది ఆలోచించినారా? చిన్న ఎవరన్నా షెడ్ వేసుకోవడము, బంక్ వేసుకోవడము అంటే ఫస్ట్ పోయింటారు మన వాళ్ళు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు. పెద్దలకు ఒక న్యాయం, చిన్నలు తప్పు సార్ అది. ప్రతి ఒక్క సబ్జెక్ట్లో ఇట్లా జరుగుతుంది. సో శానిటేషన్ కాంట్రాక్టర్ ఎవరో పిలిపియండి సార్, పిలిపించి అది ఏం జరుగుతుంది, 20 మెంబర్స్ అలిగేషన్ చాలా ఎక్కువ ఉంది ఇది. దట్టు ఖచ్చితంగా ఎవ్రీడే మానిటరింగ్కి ఎవరినో ఒకరిని అధికారిని నియమించవలసిందని కోరుతున్నాను.
100 హెచ్పి అన్న, ఒకటేనా?
ఇది కొంచెం తీసుకోండి మేడం.
100.